Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మనం ధ్యానం చేయబోతున్న అంశము దేవుని కార్యములు చూసే కన్నులు నీకున్నాయా? రేపేమి జరుగుతుందో మనకు తెలియదు, కానీ రేపేమి జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతృత అందరికీ ఉంటుంది. చింత అనేది రేపటి గురించే. నిన్నటి గురించి, ప్రస్తుతం గురించి ఎవరు చింతించరు. భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడే భయం కలుగుతుంది. దేవుడు తనను నమ్మిన వారికి రేపటి గురించి వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానం నమ్మితే అద్భుతములు చూస్తాము. రెండింతల ఆశీర్వాదం కలుగుతుందని యోబుకు తెలుసుంటే ప్రశాంతంగా పడుకునేవాడు. కానీ దేవుడు అన్యాయం చేయడని తెలుసు కాబట్టి సమస్యలలో పడిపోలేదు. రేపటి పరిస్థితులను గ్రహించి ఉంటే దావీదు ఇంట్లో నుండి బయటకు అడుగుపెట్టేవాడు కాదు. కానీ తరువాత శ్రమలలో నమ్మకంగా ఉన్నాడు. ఏశావు ఉద్దేశం ఏమై ఉన్నదో తెలుసుంటే యాకోబు ఆ రాత్రి ప్రార్థించేవాడు కాదు. కానీ దేవుని చిత్తం కొరకు రాత్రంతా విశ్వాసముతో ప్రార్థించాడు. క్లిష్ట పరిస్థితులలో దేవుని వాగ్దానం నమ్మి నిరీక్షణతో ఎదురుచూసి వాగ్దానమును స్వతంత్రించుకున్నారు. సమస్యల ముగింపు ముందే తెలుసుంటే వీరు స్థిరపడలేకపోయేవారు. కానీ సమస్యలలో దేవునిపైన ఆధారపడ్డారు కాబట్టే హెచ్చించబడ్డారు. ఈ రోజులలో పెద్ద సమస్య ఓపిక లేకపోవడం. ఈ బలహీనత ఆధారం చేసుకునే దొంగ బోధకులు బ్రతికేస్తున్నారు. వరం లేకపోయినా ఉందని నటిస్తూ అమాయకులైన విశ్వాసులను మోసం చేస్తున్నారు. అందుకనే నీవు సమస్యలలో ఓపిక కలిగి ఉంటేనే దేవుని మీద పూర్తిగా ఆధారపడగలవు. సమస్యలలో ఓపిక కలిగి ఉంటేనే విశ్వాసములో స్థిరపరచబడతావు. సమస్యలలో ఓపిక కలిగి ఉంటేనే వెనకడుగు వేయవు. సమస్యలలో ఓపిక కలిగి ఉంటేనే ఓటమి నీ దరి చేరదు. సమస్యలలో ఓపిక కలిగి ఉంటేనే అద్భుతాలను చూస్తావు. ఒకరోజు దైవజనుడైన ఎలీషా అతని పనివాడు పెందలకడ లేచి ఇంట్లో నుండి బయటికి వచ్చినప్పుడు శత్రువు యొక్క గుర్రములు రథములు గల సైన్యము పట్టణమును చుట్టుకుని ఉంట చూశారు. ఆ పనివాడు భయపడి, అయ్యో నా ఏలినవాడా, ఇప్పుడు మన పరిస్థితి ఏమిటని ఎలీషాతో అనగా, ఎలీషా మొదట చెప్పిన మాట భయపడవద్దు, రెండవ మాట మన పక్షమున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లు తెరవమని దేవునికి ప్రార్థన చేయగా ఆ పనివాని కండ్లను దేవుడు తెరిచెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్నిగురముల చేత రథముల చేతను నిండియుంట చూశాడు.
ఇక్కడ దేవుని వైపు చూసిన ఎలీషాకు భయం లేదు. సమస్య వైపు చూసిన పనివాడు భయముతో వణికిపోయాడు. ఈ సమయంలో ఎలీషా పనివాడిని తిట్టి పెద్ద బోధ చేయలేదు, కానీ దేవుని కార్యములు చూసే కన్నులు కావాలని ప్రార్థించాడు. ఈరోజు ఇలాంటి కన్నులు ప్రతి విశ్వాసికి కావాలి. నీవు సమస్యల్లో ఉన్నప్పుడు ఏమి జరుగుతుందో తెలుసుకోటకు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదు. నీవున్న స్థలములోనే దేవుడిచ్చిన వాగ్దానము నమ్మి నిరీక్షణతో ఓపిక కలిగి ప్రార్థన చేయగలిగితే ఆయన కార్యములను చూచే కన్నులను దేవుడు నీకు దయచేస్తాడు. ఇటు మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.